ఈరోజు ఇక్కడ పదహారవ వార్డులో ఇంటింటికి తెలుగుదేశం ప్రోగ్రాం కింద తిరుగుతూ ఉన్నాం ఇక్కడ కూడా అపూర్వమైన స్పందన కనపడుతుంది ప్రజలు బయటకు వచ్చి మీరు బాగా చేస్తున్నారు మీకు తప్పకుండా మేము మమ్మల్ని తెచ్చుకోవాల్సిన అవసరం మాకే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది ఇక్కడ సమస్యలు కూడా చాలా అనేక ఉన్నాయి డ్రైనేజ్ సమస్య కానీ ఇంకా టిళ్ళ గురించి కానీ చాలా సమస్యలు చెప్తా ఉన్నారు టిడ్ ఇల్లు ఇంత ముందు తెచ్చిన వాళ్ళందరికీ డబ్బులు డబ్బులు అనుకోకుండా అలాగే కంటిన్యూ చేసుకుంటా ఆ ఇల్లు వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారని చెప్పేసి చవటం అవుతుంది ఈ దుర్మార్గాలన్నింటినీ మేము అరికాడతామని చెప్పేసి దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా అలాగే నిన్న విల్లే ఆంధ్రజ్యోతి విలేకరి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం పత్రికా స్వేచ్ఛ పూర్తిగా నశించిపోయింది అంటే మీ గురించి బ్యాడ్గా ఎవరు మాట్లాడకూడదా మీరు చేసే అరాచకాలు ఎవరు ఎవరు చెప్పకూడదా ప్రజల్లో ఎంత స్పందన వస్తుందో వాళ్ళు వాళ్ళు తీసుకోకూడదా ఇలాంటి దౌర్భాగ్యం దేంతృత్వం బాగా కనబడతా ఉంది తల ఏదో కుర్రాళ్ళు నా ఆవేశంలో కొట్టారు అనుకుంటే కాదు ఇది ప్రాణ ప్రకారం జరిగినట్టుగా అనిపిస్తూ ఉంది ఎందుకంటే మా పనిమల్ని ఎమ్మెల్యే మిగతా వాటికి ఏం చేయడు కానీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ ఇక్కడ వీటి గురించి కానీ ఏం మాట్లాడు కానీ దేశంలో జరిగే అన్ని కావాలి ఆడ కుట్టిన వాళ్ళని రచ్చ కొడతా మేము వస్తే కొడతాం ఎవరినైనా కొడతాం జర్నలిస్టులు కొడతావు అన్న వాళ్ళు మీరే మనిషి బాబు మీకు సత్తా ఉంటే ఇక్కడ వచ్చిన జనాలు జరుగు వాళ్ళే కొడతారు నేను జనాలు జరగవు ముందస్తు అరెస్టులు చేపించి చుట్టుపక్కల ఎవరిని రాని పని చూసుకుని పోలీసులు రక్షణ పెట్టుకుని మీ ముఖ్యమంత్రి కంటే మీ ముఖ్యమంత్రి కంటే ఎక్కువ తయారయ్యావు ఆల్రెడీ పని చేస్తున్న ఆఫీసులని పని చేస్తున్న ఆల్రెడీ ఎప్పుడు ఎప్పుడో ఓపెన్ అయిపోయిన అట్లన్నింటినీ మళ్ళీ రీఓపెన్ ఓపెన్ చేసుకుంటా లేదు నాలుగు శంకుస్థాపన చేసుకుంటా తిరుగుతాను నీకు జనాల్లో తిరిగే లేదు నువ్వు వచ్చి ప్రతి ఒక్కరి మీద కామెంట్లు చేసుకుంటా అవి చేసుకుంటా పోతా ఉన్నావు చెమ సింగిల్గా వద్దా ఇవన్నీ చూద్దాం ఎందుకు నీకు డైలాగ్ నువ్వు రా సింగిల్గా చూద్దాం గుడివాడలో తిరుగు జనాలకు పడతాను ముందు ఆ సంగతి చూసుకో ఇవన్నీ వదిలేసి పెద్ద రాష్ట్ర నాయకుడు వెళ్ళే సందులో ఏమవుతుందో తెలియదు నీకు నీ సందులో నువ్వు వచ్చి రాష్ట్ర నాయకుడు అవుతావా ఎట్టవుతావా మినిమం కామన్ సెన్స్ నేర్చుకో మినిమం జనాలు జనాలు రెస్పెక్ట్ చేయటం నేర్చుకో ఎవరైనా దెబ్బలు తిన్న వ్యక్తిని అయ్యో పాపం అనుకుంటారు నువ్వు వచ్చి నువ్వు వచ్చి మా దగ్గరికి వస్తే కొడతావుంటావా నీ మొహం బేసికల్ రేపు పొద్దున ఉంటుంది నీకు నాలుగు రోజుల్లో నీవారం కూడా తెలుస్తారు జనాలు ఈరోజు ఇక్కడ పదహారవ వార్డులో ఇంటింటికి తెలుగుదేశం ప్రోగ్రాం కింద తిరుగుతూ ఉన్నాం ఇక్కడ కూడా అపూర్వమైన స్పందన కనపడుతుంది ప్రజలు బయటకు వచ్చి మీరు బాగా చేస్తున్నారు మీకు తప్పకుండా మేము మమ్మల్ని తెచ్చుకోవాల్సిన అవసరం మాకే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది ఇక్కడ సమస్యలు కూడా చాలా అనేక ఉన్నాయి డ్రైనేజ్ సమస్య కానీ ఇంకా టిళ్ళ గురించి కానీ చాలా సమస్యలు చెప్తా ఉన్నారు టిడ్ ఇల్లు ఇంత ముందు తెచ్చిన వాళ్ళందరికీ డబ్బులు డబ్బులు వెనక్కోకుండా అలాగే కంటిన్యూ చేసుకుంటా ఆ ఇల్లు వేరే వాళ్ళు అమ్మేసుకున్నారని చెప్పేసి చవటం అవుతుంది ఈ దుర్మార్గాలన్నింటినీ మేము అరికాడతామని చెప్పేసి దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా అలాగే నిన్న విల్లే ఆంధ్రజ్యోతి విలేకరి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం పత్రికా స్వేచ్ఛ పూర్తిగా నశించిపోయింది అంటే మీ గురించి బ్యాడ్గా ఎవరు మాట్లాడకూడదా మీరు చేసే అరాచకాలు ఎవరు ఎవరు చెప్పకూడదా ప్రజల్లో ఎంత స్పందన వస్తుందో వాళ్ళు వాళ్ళు తీసుకోకూడదా ఇలాంటి దౌర్భాగ్యం దీంతో బాగా కనబడుతూ ఉంది సరే ఏదో కుర్రాళ్ళు నా ఆవేశంలో కొట్టారు అనుకుంటే కాదు ఇది ప్రాణ ప్రకారం జరిగినట్టుగా అనిపిస్తూ ఉంది ఎందుకంటే మా పనిమల్ని ఎమ్మెల్యే మిగతా వాటికి ఏం చేయడు కానీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ ఇక్కడ వీటి గురించి కానీ ఏం మాట్లాడు కానీ దేశంలో జరిగే అన్ని కావాలి ఆడ కుట్టిన వాళ్ళని రెచ్చ కొడతా మేము వస్తే కొడతాం ఎవరినైనా కొడతాం జర్నలిస్టులు కొడతావు అన్న వాళ్ళు మీరే మనిషి బాబు మీకు సత్తా ఉంటే ఇక్కడ వచ్చిన జనాలు జరుగు వాళ్ళే కొడతారు నేను జనాలు జరగవు ముందస్తు అరెస్టులు చేపించి చుట్టుపక్కల ఎవరిని రాని పని చూసుకుని పోలీసులు రక్షణ పెట్టుకుని మీ ముఖ్యమంత్రి కంటే మీ ముఖ్యమంత్రి కంటే నువ్వే తయారయ్యావు ఆల్రెడీ పని చేస్తున్న ఆఫీసులని పని చేస్తున్న ఆల్రెడీ ఎప్పుడు ఎప్పుడో ఓపెన్ అయిపోయిన అట్లన్నింటినీ మళ్ళీ రీఓపెన్ ఓపెన్ చేసుకుంటా లేదు సాయం శంకుస్థాపన చేసుకుంటా తిరుగుతా ఉన్నావు నీకు జనాల్లో తిరిగే లేదు నువ్వు వచ్చి ప్రతి ఒక్కరి మీద కామెంట్లు చేసుకుంటా అవి చేసుకుంటా పోతా ఉన్నావు చెమ సింగిల్గా వద్దా ఇవన్నీ చూద్దరు ఎందుకు నీకు తెలియలేక నువ్వు రా సింగిల్గా చూద్దాం గుడివాళ్ళలో తిరుగు జనాలకు పడతావు ముందు ఆ సంగతి చూసుకో ఇవన్నీ వదిలేసి పెద్ద రా రాష్ట్ర నాయకుడు వెళ్ళే సందులో ఏమవుతుందో తెలియదు నీకు నీ సందులో నువ్వు వచ్చి రాష్ట్ర నాయకుడు అవుతావా ఎట్టవుతావా మినిమం కామన్ సెన్స్ నేర్చుకో మినిమం జనాలు జనాలు రెస్పెక్ట్ చేయటం నేర్చుకో ఎవరైనా దెబ్బలు తిన్న వ్యక్తిని అయ్యో పాపం అనుకుంటారు నువ్వు వచ్చి మా దగ్గరికి వస్తే కొడతా ఉండవా నీ మొహం మన బేసికల్ రేపు పొద్దునే ఉంటుంది నీకు నాలుగు రోజుల్లో నియమవారం కూడా తెలుస్తారు జనాలు